మరియు మిరప తోటలో వచ్చేస్తే ప్రధానంగా మరియు బొబ్బర ముడత, జెమిని వైరస్ అని చాలా రకాల పేర్ల పడు పేర్లతో పిలుస్తున్నటువంటి రోగము. మరి యొక్క ఆర్కాట్ అనే ఆర్గానిక్స్ మందు, రాక్ స్టార్ ఆర్గానిక్స్ వాళ్ళది. ఈ మందు కొట్టడం ద్వారా ఒకసారి కొట్టినాడు. ఈ ఆర్కాటు ప్లస్ దమ్ము, ఈ రెండు కాంబినేషన్లో మందు కొట్టినాడు. ఒకసారి చూడండి, ఈ విధంగా ఆకు అనేది కొద్దిగా లేతగా వచ్చింది, ముడత పగిలి లేతగా వచ్చింది కొట్టిన తర్వాత. ఇది కొట్టక ముందు మొత్తం చేను మ్యాక్సిమం అంతా ఇట్లే ఉండే, ఈ టైప్లో ఈ టైప్లో ఉండేది. కొట్టిన తర్వాత ఈ విధంగా అయింది మొత్తం అంతా చేను అంతా చాలా మంచిగా మారింది. కాబట్టి ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మిరప రైతులు చాలా వరకు ఈ రోగంతో ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి ప్రతి ఒక్క రైతు వాడుకొని దీని ఫలితాన్ని అనుభవించాలని మరి తెలియజేస్తున్నాం.